Mulugu జిల్లా పర్షికగూడెం వాసులని తాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయి. అసలే వేసవి కాలం, నిత్యం నీరు లేనిదే మనుగడ సాగదు. మిషన్ భగీరథ నీరు రెండు మూడు రోజులకోసారి వస్తుండడం, గ్రామ పంచాయతీ బోరు మోటార్ కాలిపోవడంతో ఆదివాసుల పొలాల గట్ల మీద మండుటెండల్లో వెళ్లి ఇబ్బందులు పడుతున్నారు. గ్రామానికి దూరంగా ఉన్న పొలం మోటార్ బోర్డు వద్ద నుంచి తీసుకొచ్చేందుకు చాలా కష్టంగా ఉందని బాధిత ఆదివాసీ మహిళలు వాపోయారు. పంచాయతీ నీరు బోర్ water రిపేర్ చేయించాలని అధికారులకు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోవట్లేదని దిగులు చెందుతున్నారు. ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించి నీటి ఇక్కట్టు తొలగించాలని అధికారులను కోరారు.
నీళ్ళు మొత్తానికి మోటరే ఊడవీకిండ్లు, ఊడవీకి పటాపోయిండ్లు. ఈడ ఊబిలాగా వస్తాయి నీళ్ళు, ఆ నీళ్ళే ఊట మోసుకుంటాను. మాకు మరి ఇక నీళ్ళ పరిస్థితి ఇట్టున్నది. మా నీళ్ళు మరి ఎట్లా రప్పియాలి మీరు? ఇక్కడ నుండి ఊర్లలో మొత్తం మళ్ళీ రెండు కిలోమీటర్ల దూరం నుండి మోసుకుంటాను. బయట నీళ్ళైనా అవసరానికి ఇంక నుండే పటాపోతాను, గిన్నెలు గిట్ట తోముకుంటానికి అవసరమైతే బట్టలు కూడా ఇన్నే ఉతుక్కుంటాను ఇక్కడికి తెచ్చి. మిషన్ భగీరథ ఒక రోజు వస్తే రెండు రోజులు బంద్ అవుతాయి, అవి కూడా అవి కూడా రావట్లేవు.
అవి కూడా రావట్లేదు.
ఇప్పుడు ఎనిమిదో నెల కడుపుతోటి ఉండి కూడా ఇక్కడ నుండి మోసుకోవాల్సి వస్తుంది. మరి మాకు ఈ నీళ్ళు పిల్ల తల్లులు కన కనీసం ఇంటికాడకి నీళ్ళు అందాలి కదా, అది చూడాలి మరి గవర్నమెంట్ వాళ్ళు. నెల నుండి నీళ్ళు మొత్తానికి మోటరే ఊడవీకిండ్లు, ఊడవీకి పటాపోయిండ్లు. ఈడ ఊబిలాగా వస్తాయి నీళ్ళు, ఆ నీళ్ళే ఊట మోసుకుంటాను. మాకు మరి ఇక నీళ్ళ పరిస్థితి ఇట్టున్నది. మా నీళ్ళు మరి ఎట్లా రప్పియాలి మీరు?